మా చిట్టితల్లితో షాపింగ్ మామూలుగా ఉండదు. ఇంట్లో నుంచి బయటికెళ్ళేటప్పుడే ముందే మొత్తం వివరంగా చెప్తాననమాట. ఎందుకంటే బయటికెళ్ళిన తర్వాత ఆహ్, మా పాపని ఏదైనా మారం చేస్తే, అరిసానంటే రోడ్డు మీద చాలా చండాలంగా ఉంటది కాబట్టి ఇంట్లోంచి బయటికెళ్ళేటప్పుడే చెప్తాననమాట. అది మనకు అవసరము, అది నీడ్ కప్ కంపల్సరీ అది మన ఇంట్లోకే కావాలి, అది లేకపోతే జరగదు అంటేనే కొనుక్కోవాలి అని చెప్తాననమాట. ఎందుకంటే డబ్బులు ఎవ్వరికీ ఊరికే రావు. ఒక రూపాయి సంపాదించాలంటే ఖర్చు పెట్టడం చాలా ఈజీ, కానీ కష్టపడి సంపాదించే వాళ్ళకే తెలుస్తుంది అనమాట డబ్బు విలువ. అంత డబ్బు లేకపోతే మనల్ని ఎవ్వరు దేకను కూడా దేకరు అనమాట. మనం ఎంత మంచి వాళ్ళమైనా, మన మనసు ఎంత మంచిదైనా, మనం ఎంత ప్యూర్ సోల్ అయినా సరే ఎవ్వరు మనల్ని పలకరించను కూడా పలకరించరు. డబ్బు అనేది లేకపోతే నువ్వు ఎంత మంచోళ్ళైనా నీ నెత్తి మీద ఎవ్వరు కిరీటం పెట్టరు. అదే డబ్బు అనేది ఉంది అంటే నువ్వు ఎంత పరమ చండాలమైనా సరే నిన్ను మహారాణిలా చూస్తారు, కుర్చీలేసి కూర్చోబెడతారు, ఆప్యాయంగా మాట్లాడతారు. ఈ రోజుల్లో మంచికి విలువ లేదు, డబ్బుకే విలువ. అందుకే జాగ్రత్తగా డబ్బు.